కోటీశ్వరుడిగా మనం మారాలి లేదా కోటి రూపాయలు ఆకర్షించాలంటే ఆ విలువైన అద్భుతమైన సీక్రెట్ టెక్నిక్ ఏంటో తెలుసుకుందాం. Dear all friends, welcome to Infinity Universe Suresh YouTube channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. ఆ కోటి రూపాయలను ఆకర్షించటమే కాకుండా కోటీశ్వరుడిగా ఉండే ఆ అవకాశాన్ని విశ్వం మనకు ఎలా ఇస్తుంది, కొంత ఏంజల్స్ ద్వారా కూడా మనం ఎట్లా పొందొచ్చు, నితికా ఏంజల్ ద్వారా చాంటింగ్ చేస్తూ ఎలా ఆకర్షించాలి డబ్బులు. అయితే ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, హైదరాబాద్లో బోనాలు జరగటం ద్వారా ఆ హైదరాబాద్లో జరిగేటటువంటి పదమూడవ తారీఖు క్లాసు జూలై పదమూడుని పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఇంకపోతే బెంగళూరులో జూలై ఇరవయో తారీఖున జరిగే క్లాస్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి, బుక్ చేసుకోవాలి. మనం కోటీశ్వర్లుగా ఎదగటానికి చాలా మందికి ఒక పెద్ద షాప్ పెట్టాలని ఉంటుంది, ఒక కంపెనీ పెట్టాలి, ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని ఉంటుంది, లేదంటే ఒక అతిపెద్ద కంపెనీలో కంపెనీకి సీఈఓ కావాలని ఉంటుంది, ఒక సెలబ్రిటీగా, హీరోగా, హీరోయిన్గా, ఇంకా స్పోర్ట్స్లో, ఇంకా రాజకీయాల్లో, వ్యాపారాల్లో, అనేక భాగాల్లో, అనేక రకాలుగా ఫ్యాషన్ రంగాల్లో ఎదగాలని ఉంటుంది. కానీ ఇన్వెస్ట్మెంట్ ఉండదు. నిజంగా కోటీశ్వర్లు అవటానికి ఇన్వెస్ట్మెంట్, మనం ఒక బిజినెస్ చేయటానికి అవకాశాలు మనం ఎలా విశ్వం ద్వారా కోరుకుంటే యూనివర్స్ మనకి మన దగ్గరికే వచ్చేలాగే ప్రపంచాన్ని చైతన్యపరిచి ఈ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు, గోల్డ్, ఇంకా అనేక రకాల అద్భుతమైనటువంటి ఖనిజ సంపద, డబ్బు సంపదలే కాకుండా మనుషుల్ని చాలా మంది దగ్గర అత్యంత వేల కోట్లు, లక్షల కోట్లు ఉంటాయి, వాళ్ళకి వారసులు ఉండరు ఉండరు. ఆ డబ్బుని ఏం చేయాలి, ఆస్తుల్ని ఏం చేయాలో యూనివర్స్కి తెలుసు. అలా చాలా మందికి జరిగాయి మిరాకిల్స్. అంటే ఒక వృధా అయిపోతున్న సంపదని ఎవరికి అందించాలో, ఎలా చైతన్యపరచాలో తెలుసు. అలాగే గొప్ప గొప్ప వాళ్ళంతా కోటీశ్వర్లు అవటానికి వాళ్ళకి అవకాశాలు ఎలా వచ్చాయి? Through law of attraction, universe అనుగ్రహం ద్వారానే జరిగాయి. మన జీవితాల్లో అలా జరగాలంటే మనం ఆ సీక్రెట్స్ వే తెలుసుకోవాలి. ఇలాగే సాగుతూ ఉంటే జీవితం, ఆ జీతం వస్తుంది, సరిపోతుంది, మామూలుగా రన్ అవుతుంది. మామూలుగా ఎవరైనా జీవిస్తారు. ఒక సెలబ్రిటీగా ఇతరుల కంటే భిన్నంగా కోటీశ్వరుడిగా జీవించటానికి మనమే రూపకల్పన చేయాలి. ఆ రూపకల్పన, కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా కూడా ఎలా ఉంటుంది, విశ్వశక్తితో ఆ మిరాకిల్స్ ఎలా జరుగుతాయి, ఆ లైఫ్ ఎలా ఏర్పడుతుందో ఈ కోటీశ్వరుల క్లాసు, సెలబ్రిటీ క్లాస్ని బెంగళూరులో మనం కండక్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ బెంగళూరు దరిదాపుల్లో చాలా మంది అడిగారు. సో ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టైం ఉంది కాబట్టి ముందుగా బుక్ చేసుకోండి. అదేవిధంగా జూలై ఇరవై ఇరవై ఏడవ తారీఖు విజయవాడలో క్లాస్ కండక్ట్ చేస్తున్నాం.
విజయవాడ స్టార్ హోటల్లో. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, విజయవాడ దరిదాపుల్లో ఉన్నవాళ్ళు ఎక్కడి నుంచి అయినా రావచ్చు. ఏ క్లాస్ కైనా ఎవరైనా ఎనీ ప్లేస్ నుంచి ఎక్కడ జరుగుతున్న క్లాస్కైనా రావచ్చు. అయితే ముందుగా బుక్ చేసుకోవాలి. ఇంకా సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, మనం కోటీశ్వరుడు అవ్వటానికి అవకాశాలను మనమే సృష్టించే ఆ సీక్రెట్స్ ఏంటి, ఆ సీక్రెట్ విధానం ఏంటి? అందుకే మన లైఫ్ మారనే కాంక్ష, కోరిక, ఆ ఇష్టం పెరిగిపోవాలి. ఈ కష్టాలు తలుసుకుంటూ, బాధలు తలుసుకుంటూ వీటిని నెమరు వేసుకుంటా ఉంటే పేదరికంలోకి వెళ్ళిపోతాం. ఎందుకు? మన సబ్ కాన్షియస్ మనసు వీటినే బ్లూ ప్రింట్ తీసి విశ్వంలోకి పంపిస్తుంది, నిర్దాక్షిణ్యంగా పంపిస్తుంది. దానికి ఇంకా అవన్నీ జాలిదయ తెలియదు. ఎందుకు? మన యజమాని అది. నువ్వు నువ్వు ఒక బాస్ అనమాట. నువ్వేం చెప్తావో ఎస్ బాస్ అంటూ దాన్ని పాటించడమే దానికి తెలుసు. ఏడ్చారా, ఓహో ఏడుపు నచ్చిందని బ్లూ ప్రింట్ తీస్తుంది, విశ్వంలోకి పంపిస్తుంది. నా దగ్గర డబ్బు ఉందని సంతోషపడుతూ ఎగురు గంతేస్తున్నావా, కోటీశ్వరుడుగా బిహేవ్ చేస్తున్నావా, ఓహో నువ్వు కోటీశ్వరుడువా అని దాని ప్రింట్ తీసి పంపించి వందల రెట్లు వచ్చేలా చేస్తుంది. అంటే నీ లైఫ్ కి మన లైఫ్ కి ఎవరి లైఫ్ కి వారే డైరెక్టర్, వారే నిర్మాత, వారే యాక్టర్. ఆ విషయాన్ని మర్చిపోయి ఎవరి మీదో నిందేస్తుంటాం మనం, ఎవరో కారణంగా బూచి చూపిస్తూ ఉంటాం, ఎవరినో బూచిగా ఎన్నుకొని నా దగ్గర ఏమి తప్పులేదు వాళ్ళు కారణం అంటూ చెప్తూ ఉంటారు. కానే కాదు. మీరు ఏడ్చారా, బాధపడ్డారా, పేదరికంతో ఉన్నారా, అప్పులు ఎక్కువైపోయిన రోధిస్తున్నారా, ఆ లోపల అంతరాత్మలో పేదరికాన్ని పదే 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 టెన్షన్స్ తో భరిస్తున్నారా, దాన్ని మీరు కొండలాగా పంపిస్తున్న సంగతి మీరు మర్చిపోతారు. అందుకని ఇక్కడి నుంచి ఏం చేయాలి? చాలా ఇష్టంగా మన ఆత్మను మెప్పించే పనులు చేయాలి. నాలోని నిధి నిలయం, నా దగ్గర చాలా డబ్బు ఉందని నీకు తెలుసు, నాలోని అంతరాత్మ, నా ఇన్నర్ చైల్డ్ ప్రతి పదకొండు నెలలకోసారి మనం కోరుకున్న విధంగా పునఃసృష్టి చేస్తుంది. మన ఇన్నర్ చైల్డ్ అన్నా, సోల్ అన్నా, సబ్ కాన్షియస్ మనసు అన్నా, ఆత్మ అన్నా, దివ్య ప్రేమ అన్నా, అంతులేని శక్తి అన్నా అన్ని అవే పేర్లు. కన్ఫ్యూజ్ అవ్వద్దు. నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తున్నాను. అలా ఆత్మని నువ్వు సంపన్నుడుగా, కోటీశ్వరుడుగా, రిచ్గా నమ్మించే పనులు చేయాలి. ఎస్, నా దగ్గర డబ్బు ఉంది, కోటి రూపాయలు డబ్బు ఉంది, నేను అందులోంచి టెన్ పర్సెంట్ యూనివర్స్ నియమాల ప్రకారం దానం చేస్తున్నాను గురువు ద్వారా అనాథులకి. ఇంకా ఆ డబ్బుతో మీరేం చేస్తారు? ఒక కోటి రూపాయలు, రెండు వందల బండిల్స్, ఐదు వందల నోట్ల బండిల్స్ మన ఇండియాలో ఉన్న వాళ్ళైతే, అలా వేరే చోట ఉన్న వాళ్ళైతే డాలర్స్, అమెరికాలో, ఇంగ్లాండ్లో, లండన్లో, యూకేలో ఉన్నవాళ్ళు పౌండ్స్, కువైట్లో ఉన్నవాళ్ళు కేడీస్.
దుబాయ్లో ఉన్న వాళ్ళు దర్హమ్స్. అంటే ఆయా కంట్రీస్లో డబ్బుని మీరు అక్కడ ఊహించుకోండి. నేను ఇండియా వాళ్ళ గురించి చెప్పాను, వరల్డ్ వైడ్ వర్తించింది అనమాట ఈ సూత్రం. ఏ కంట్రీలో ఉంటే ఆ డబ్బుని మీరు ఊహించండి, కోటి రూపాయలు ఆ లెక్క వేసుకోండి, ఎన్ని అయితే అంత అవుతుందో. ఆ డబ్బు రియల్ గా మీ దగ్గర ఉన్నట్టుగా మీలోని సబ్ కాన్షియస్ మనసుకు ఆ ఇమేజ్ చిత్రాలు, ఆ రెండు వందల బండిల్స్, ఐదు వందల నోట్ల బండిల్స్ ని చూపించాలి. ఎస్, నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, I have already, నేను కలిగి ఉన్నాను, ఇప్పుడు నా హ్యాండ్ లో ఉన్నాయి, నా బీరువాలో ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, లేకపోతే నా అకౌంట్ లోకి వచ్చాయి, ఎస్ఎంఎస్ వచ్చింది చూశాను, ఎస్ నా దగ్గర ఉన్నాయి, I have, నేను ఇప్పుడు కలిగి ఉన్నాను అను ఆత్మని ప్రేమతో నమ్మించాలి, అలా పలకాలి. ఆ డబ్బుతో ఏం చేస్తున్నారో మీరు ఆ పని లోపల చిత్రాలను, ఆ కదలికలను సృష్టిస్తూ ఉండాలి, ఇమాజినేషన్. మీరే ఇక్కడ ఒక అద్భుతమైన డైరెక్టర్గా, నిర్మాతగా, యాక్టర్గా, కథ, స్క్రీన్ పై అంతా మీరే రచించాలి ఆ ఇమాజినేషన్ లో మీ ఆత్మ ద్వారా. ఆ బ్లూ ప్రింట్లు విశ్వంలో పంపించాలి. ఆ కోటి రూపాయలు అంటే రెండు వందల ఐదు వందల నోట్ల బండిల్స్, దాంట్లో టెన్ పర్సెంట్ దానం చేశారు. ఇది మనం ఇవ్వకపోతే చాలా పెద్ద మొత్తంలో లాస్ అయిపోతుంది తర్వాత. అది ఎవరికి వాళ్ళకి ప్రాక్టికల్ గా తర్వాత అనుభవినప్పుడు షాక్ తింటారు చాలా మంది. ఏం తీసుకుంటుందో తెలియదు యూనివర్స్. మనం చిన్న మొత్తంలో పోయేలాంటి చూసుకోవాలి, ఫస్టే ప్రకటించేసేయాలి. నేనే అంటే నువ్వు యూనివర్స్ ద్వారా పొందేటటువంటి జాబ్ ద్వారా, బిజినెస్ ద్వారా ప్రతి ఒక్కరూ ప్రతిదీ భూమిలో ఉన్న సహకరించాలంటే, రెట్టింపు అవ్వాలంటే విశ్వశక్తి అనుగ్రహం ద్వారానే అవుతుంది. దాంట్లోంచి మనకి ఇచ్చే గుణం లేకపోతే పొందే హక్కు నీకు లేదు. ఆ ఉన్నది పీకేస్తారు, లేకపోతే బిజినెస్ లాస్ అవుతుంది, మొత్తం మూతపడుతుంది, జాబ్ లోంచి తీసేయటము, ప్రమోషన్ రావాల్సిన దాన్ని మీరే కోల్పోవటము. అంటే సామెత ఉంటుంది చూసారా, గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారని. అంటే చిన్నగా పోయేదాన్ని మీరే పెద్ద మొత్తంలో కోల్పోయినప్పుడు అప్పుడు నెత్తు నేరు కొట్టుకున్న ఉపయోగం ఏమి ఉండదు. దీని అర్థం అది. ముందే మీరు ఇవ్వటానికి ప్రకటించడం ద్వారా ఇంకా తీసుకోవటం అంటూ ఉండదు. పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా చాలా సీక్రెట్ గా గుప్తదానం చేస్తూ ఉంటాయి. లాభాల బాటలో రావటానికి కారణం అది. కొన్ని కంపెనీలు చాలా పెద్ద మొత్తంలో లాస్ అయిపోయి దివాళా తీయటానికి కారణం ఏంటంటే ఈ విశ్వ నియమాలు తప్పడం ద్వారా అలా జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి చాలా మంది. ఇక్కడ యూనివర్స్ నియమాలు పాటించినప్పుడు ఎవరికి కూడా ఆ లాస్ అయిపోవటాలు, కోల్పోవటాలు, పెద్ద మొత్తంలో ఏదో రావాల్సిన దాన్ని కూడా ఈ యొక్క చిన్న దాని దగ్గర కొంతమంది మర్చిపోయి ఉంటారు. కావాలని ఎవరో చేయరు, గుర్తు లేకపోయిన ఆ టైం ద్వారా ఏదో ఆలోచనలో అక్కడున్న అప్పుడున్నటువంటి టెన్షన్స్కి అవి ఖర్చు పెట్టేయటం తెలియక, గురువు ద్వారా వినకపోవటం ద్వారా ఇలా జరుగుతూ ఉంది. అయితే ఇలా మీరు విశ్వానికి ప్రమాణం చేయటం ద్వారా టెన్ పర్సెంట్ దానం చేస్తానని మరేది తీసుకోకుండా అక్కడితో అది క్లోజ్ అయిపోతుంది.
సో ఇది తెలియాలి చాలా మంది. అట్లా ఆ టెన్ పర్సెంట్ దానం చేయగా ఇంకా మీ దగ్గర తొంభై తొంభై లక్షలు ఉన్నాయి. లేదు మీకు కోటి రూపాయలు ఖచ్చితంగా మిగలాలి అన్నప్పుడు మీరేం చేయాలి, కోటి రూపాయలకి టెన్ పర్సెంట్ యాడ్ చేయాలి. అప్పుడు కోటి పది లక్షలు కదా. కోటి పది లక్షలు మీ దగ్గర ఉన్నట్టుగా ఊహించుకోవాలి. ఎస్, ఆ బండిల్స్ అన్ని కూడా పట్టుకుని చాలా ఇష్టంగా ప్రేమతో అప్పుడు రెండు వందల ఇరవై బండిల్స్ మీ దగ్గర ఉన్నట్టు ఊహించాలి. ఎందుకంటే టెన్ పర్సెంట్ యాడ్ చేసాం. మీరు ఏది కోరుకున్నా టెన్ పర్సెంట్ యాడ్ చేయండి, మీకు కరెక్ట్ ఫిగర్ మిగలాలి కాబట్టి. సో అప్పుడు ఆ యాడ్ చేసిన టెన్ పర్సెంట్కి రెండు వందల ఇరవై ఐదు వందల నోట్ల బండిల్స్ మీ దగ్గర ఉన్న ఊహా చిత్రాలను మీ ఆత్మకు పంపించాలి. ఆ కదలికలు ఆ రెండు వందల ఇరవై బండిల్స్ మీ చేతితో పట్టుకుని లెక్క పెడుతూ ఆ బ్యాంక్ నుంచి డ్రా చేసినట్టుగా సీల్ బండిల్స్ మీ దగ్గర ఉన్నట్టుగా చాలా ఇష్టంగా మీ బ్యాగ్ లో పెట్టుకుంటున్నట్టు టెన్ పర్సెంట్ దానం చేసిన తర్వాత ఇంకా మీ దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి. దాంతో మీ అప్పులన్నీ ఎలా కడుతున్నారు? గోల్డ్ లోన్ కట్టాలా, హౌస్ లోన్ కట్టాలా, క్రెడిట్ కార్డు బిల్ కట్టాలా, కార్ లోన్ కట్టాలా, బయట ఫ్రెండ్స్కో చుట్టాలకో ఫైనాన్సర్స్కో ఎవరికో అప్పు ఉన్నారా, అది వెళ్ళి చెల్లించేసి ఆ డాక్యుమెంట్స్ తీసేసుకున్నారా? ఇదంతా వన్ బై వన్ చాలా ఇష్టంగా చిరునవ్వుతో, నిజంగా డబ్బు ఉంటే మీరు ఈ పనులన్నీ చేస్తారు కదా, యాజ్ it is గా ఈ పనులన్నీ చేస్తున్నారని ఆలోచనలు నింపేయాలి. ఆ ఆత్మ ఏం చేస్తుంది, మనలోని ఇన్నర్ చైల్డ్ ఆ ప్రింట్స్ అన్ని తీసి విషయంలో పంపిస్తుంది. ఓహో, తను కోటి పది లక్షలు కోరుకున్నారు, అందులోంచి టెన్ పర్సెంట్ యూనివర్సిటీ ప్రకారం దానం చేశారు, కోటి రూపాయలు ఉన్నాయి, అందులోంచి ఏం చేస్తున్నారు ఈయన, గోల్డ్ లోన్ కట్టేస్తున్నారు. ఆ డాక్యుమెంట్ ఆ అమ్మాయి తీసుకెళ్లి గోల్డ్ లోన్ కట్టేస్తే నగలు తెచ్చుకుంది. బయట ఎవరో వేధిస్తున్నారు, వాళ్ళని పిలిచి చెల్లించేసి ఆ అప్పు క్లియర్ చేసేసుకుంది. ఓకే, అదొక బ్లూ ప్రింట్. ఫస్ట్ది టెన్ పర్సెంట్ దానం చేసిన బ్లూ ప్రింట్ విశ్వంలో పంపిస్తుంది మన ఆత్మ. ఆ తర్వాత గోల్డ్ లోన్ సంబంధించినటువంటి చెల్లించేసిన ఆ బ్లూ ప్రింట్ ని పంపిస్తుంది. తర్వాత హౌస్ లోన్ ఆ బ్లూ ప్రింట్ ని పంపించాలి. చెల్లించేసి డాక్యుమెంట్స్ తెచ్చేసుకున్నట్టు. ఇంకా ప్రైవేట్ వ్యక్తులకి ఎవరైనా ఫైనాన్స్ మీకు ఎవరో ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా, చాలా మంది అడుగుతూ ఉంటారు సలహాలు, వాళ్ళకి చెల్లించేసి ఆ బ్లూ ప్రింట్ ని విశ్వంలో పంపిస్తున్నారు. ఆ తర్వాత ఇంకేం చేయాలి మీరు, మీ ఫ్యామిలీతో ఇంకా కట్టాల్సిన వన్ బై వన్. మీ ఇంట్లో హౌస్ బిల్స్ చాలా ఉంటాయి. ఆ పని మనిషికి జీతం ఇవ్వటం దగ్గర నుంచి ఇంకా కారు సంబంధించినటువంటి ఇంకా చాలా చాలా బిల్స్ ఉంటాయి, రీఛార్జ్లని, కరెంటు బిల్లులని, ఇంకా మీకు పాలు ఇవన్నీ ఉంటాయి కదా రెగ్యులర్, అన్నీ చెల్లించేసి గ్రోసరీస్ కూడా కావాల్సిన తీసుకుని మీ ఇంటికి కావాల్సిన థింగ్స్ అన్ని తీసేసుకున్న తర్వాత మీ ఫ్యామిలీ అంతా ఒక స్టార్ హోటల్కి వెళ్ళి డిన్నర్ చేసి షాపింగ్ చేసి కళాకాంతితో ఆహ్లాదకరంగా ఖరీదైన వస్తువులతో మీ ఇంటికి వచ్చినట్లుగా దాన్ని మైండ్ లో మీరే క్రియేట్ చేయాలి. ఆ బ్లూ ప్రింట్స్ అన్ని కూడా విశ్వంలోకి ఇట్లా న్యాచురల్ గా పంపించాలి. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కడ హడావిడి పడకూడదు, అవునా ఇది నిజం అవుద్దా అని డౌట్ పడకూడదు. డౌట్ ఉన్న వాళ్ళు చేస్తే ఉపయోగం ఉండదు. ఇక్కడ కొందరికి అవుతుంది, కొందరికి ఎందుకు అవట్లేదంటే అనుమానం అనే ఆ వ్యాధి తీసేయాలి మైండ్ లోంచి.
ఇలా చేయమన్నారు, అవుతుందా ఇదని ఫస్ట్ ఎదుర్కొంటారు, ఒక క్వశ్చన్ మార్క్ పెట్టేస్తారు, అక్కడితో ఫుల్ స్టాప్ అయిపోతుంది. సో విశ్వాసంతో చేస్తేనే ఈ సబ్జెక్టు ఫలితాలు ఉంటాయి, అపనమ్మకంతో ఉంటే పని చేయదు. సో నెగిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉన్న వాళ్ళకి కూడా వర్కౌట్ అవ్వదు. అందుకని ముందు ఆ నెగిటివ్స్ ని తరిమి వేసేయాలి, క్లీన్ చేసుకోవాలి, లేదా గురువు ద్వారా నేర్చుకోవాలి. గురువు లేని విద్య గుడ్డిది అనేది అందుకే చాలా చాలా మిస్టేక్స్ చేస్తుంటారు చాలా మంది, చిన్న చిన్న పొరపాట్లు ఆటంకాలుగా మారుతాయి. ఆ తర్వాత ఆ కోరుకోవటం అదంతా అయిపోయిన తర్వాత నితికా ఏంజల్ని ప్రేమతో అడగాలి, డియర్ యూనివర్స్, నితికా ఏంజల్ని నా కోసం పంపించి నాకు రావాల్సినటువంటి నేను కోరుకున్న ఈ డబ్బుని సులభంగా వివిధ మార్గాల ద్వారా నీ ఆశీర్వాదాలతో నితికా ఏంజల్ ద్వారా నాకు అందించావు. Thank you universe, thank you Nitika angel అంటూ ఆ నితికా ఏంజల్ని ప్రేమతో పిలవాలి. Nitika angel, dear Nitika angel, universe అనుగ్రహంతో నాకు ఈ మనీ అందించావు నువ్వు. డియర్ నితికా ఏంజల్, యూనివర్స్ అనుగ్రహంతో ఈ యొక్క మనీ కోటి పది లక్షలు నాకు అందించావు. Thank you, thank you Nitika angel. Nitika angel ఆ డబ్బుని అందించినట్టు ఏవో ఏదో ఒక మిరాకిల్ చేసింది అనమాట. ఎలా అనేది వాళ్ళే చూసుకుంటారు, యూనివర్స్ నితికా ఏంజల్ చూసుకుంటారు. మనం అడగటం వరకే. మీరు అమ్మని ఆకలి అవుతుందని అన్నం పెట్టమంటారు, ఎలా పెడుతుంది తను ఆ విధానం అంతా చూసుకుంటుంది. మీరు వెళ్ళి ఆ డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటారు. అట్లాగే యూనివర్స్ మీరు అడిగాక యూనివర్స్ ఎలా ఇచ్చిద్ది, నేను ఇప్పుడు పని చేయట్లేదు, హౌస్ వైఫ్ని, లేకపోతే నేను అటెండర్ని, వాచ్మ్యాన్ని, లేకపోతే నా సాఫ్ట్వేర్ కంపెనీలో నాకు ఇంతే వస్తుంది లక్ష యాభై వేలే, మరి మిగతా అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, నాకు జీతం అంత రావట్లేదు కదా, లేకపోతే నాకు పొలం లేదు, లేదా బిజినెస్ లేదు, ఎలా వస్తాయి అన్నారా? అవుట్. మీకు మించిన శత్రువు వెన్నుపోటు అంటారు చూసారా, అది మీరే పొడుచుకున్నట్టు అవుతుంది అనమాట. అంటే అనుమానం ఉండొచ్చు కానీ అది వ్యాధి కింద మారితే మీ లైఫ్ని ఒక దాంట్లో పాతిపెట్టినట్టు. ఈ పదాలు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే అనుమానం అనేది వ్యాధి కింద మారకూడదు. ఆ డౌటే ఈ ఈ కార్యక్రమాల్లో ఈ సబ్జెక్ట్లో రాకూడదు. వస్తే వర్కౌట్ అవ్వదు. నెగిటివ్ ఇది కోరుకుని మళ్ళా డబ్బు లేనట్లు బిహేవ్ చేస్తుంటారు బయటకు వెళ్ళిపోయి, తర్వాత ఎవరితో మాట్లాడుతూ మళ్ళీ లేదండి ఇదంతా. అందుకనే నేర్చుకోవాలి గురువు ద్వారా. క్లాస్ నేర్చుకున్నప్పుడు పర్ఫెక్ట్ గా నేర్చుకున్నప్పుడు ఈ డౌట్స్ అన్ని మాయమైపోయి నిజాయితీతో, విశ్వాసంతో, ప్రేమతో చాటింగ్ చేస్తారు. అప్పుడు అద్భుతాలు జరుగుతాయి. అలా చేసావు, thank you Nitika angel, thank you universe. Nitika ఏంజల్ని ఎలా పిలవచ్చు? ఒక మంత్రం కూడా నేను చెప్పాను, ఆ మంత్రం కూడా చెప్పవచ్చు. అంటే సీక్రెట్ మంత్రాన్ని నితికా ఏంజల్కి చెప్పి లేరాస్ తాసా వే Nitika Angel అంటే వేఫా. ఇక్కడ మీరు పలికేటప్పుడు కూడా ఆందోళనగా టెన్షన్స్ గా పలకకుండా, కంగారు కంగారుగా చదివేయకుండా ప్రశాంతంగా చిరునవ్వు నవ్వుతూ నితికా ఏంజల్ మీ దగ్గరే ఉన్నట్టు, అలా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నట్టు, ఆ కోటి పది లక్షలు ఇస్తున్నట్టు ఊహించుకొని లిరాష్ తాసా వే వేఫా నితికా ఏంజల్ అన్నప్పుడు ఆ కోటి పది లక్షలు కనపడాలి. ప్రేమతో నూట ఎనిమిది సార్లు చెప్పాలి. లిరాష్ తాసా వే వేఫా నితికా ఏంజల్, లిరాస్ తాసా వే వేఫా నితికా ఏంజల్, లిరాస్ తాసా వే వేఫా నితికా ఏంజల్. ఇలా మీకు కుదిరినంతసేపు మీరు చాలా హ్యాపీగా ఉన్నప్పుడు, చిరునవ్వుతో ఉన్నప్పుడు ఆ నితికా ఏంజల్ స్మెల్, మంచి బ్యూటిఫుల్ పెర్ఫ్యూమ్ స్మెల్ మీకు వస్తున్నట్టు ఊహించుకుంటూ నాకు సహాయం చేశావు, ఈ సమస్య నుంచి నన్ను యూనివర్స్ అనుగ్రహంతో సులభంగా బయటపడేశావు, thank you Nitika Angel, thank you universe, thank you నాలోని దైవశక్తి, thank you అని అన్నిటికీ thank you చెప్పాలి. Thank you money అని ఇలా మీరు కృతజ్ఞతలు కొనసాగిస్తూ ప్రేమతో ఆ డబ్బు ఉన్నట్టు హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ డబ్బుతో ఏమేం పనులు చేస్తారో, అప్పులు తీర్చడం, లోన్లు కట్టడం అన్నీ కూడా క్లియర్ చేసేసి మీ దగ్గర ఇంకా డబ్బు ఉన్నట్టు ఎంజాయ్మెంట్, కుటుంబం అంతా చక్కగా ఎంజాయ్ చేస్తూ పార్టీ చేసుకుని షాపింగ్ చేసుకుని ఇంటికి వచ్చినట్టు, ఇంట్లో పండగ వాతావరణంగా వస్తువులు చూసుకుంటున్నట్టు చిరునవ్వుని రియల్ గా ప్రేమతో బయటకు ఊపుకుంటూ రావాలి. అనుభూతులు, ప్రేమ, యాక్షన్స్, ఫీలింగ్స్ ఇవన్నీ కూడా న్యాచురల్ ఎనర్జీతో రావాలి. అప్పుడు అది ఖచ్చితంగా మీకు అందుతుంది డియర్ ఫ్రెండ్స్. అలాగే మనం one to one personal classes కూడా కండక్ట్ చేస్తున్నాం. కొన్ని సీక్రెట్స్ అందరి ముందు చెప్పలేరు, ఆన్లైన్లో వేరే వాడు వినకూడదు మీ కోరికలు చెప్పేటప్పుడు. నేను అందుకే స్టార్ హోటల్లో క్లాస్ పెట్టినప్పుడు లాస్ట్లో ఒక్కొక్కరికి విడిగా సమయం కేటాయించి ఆ వాళ్ళు ఉన్నటువంటి డౌట్, కోరిక ఏదైతే ఉందో విని ఎవరు వినకుండా వాళ్ళకి సీక్రెట్ గా నేను అది చెప్పి మళ్ళా వాళ్ళకి నెగిటివ్ పోవడానికి హీలింగ్ ప్రేయర్ చేయడం కూడా జరుగుతుంది. మన కోరిక ఇతరులు వినకూడదు. మీరు ఏదైనా డౌట్ ఉన్నప్పుడు అందరి ముందు లేచి చెప్పకూడదు, అది విఫలం అవుద్ది, నెరవేరదు. అందుకనే క్లాస్ తర్వాత మనం స్టార్ హోటల్లో క్లాస్ ఉదయం నుంచి సాయంత్రం దాకా పెట్టిన తర్వాత ఒక్కొక్క పర్సన్తో విడిగా మాట్లాడుతున్నాము, హీలింగ్ చేస్తున్నాము, నెగిటివ్స్ పోవటానికి, వాళ్ళు ఉన్న భయాన్ని పోగొట్టడానికి, వాళ్ళకున్న కోరికలన్నీ ఇంప్లిమెంట్ అవటానికి అవన్నీ చేస్తున్నాం. అలాగే మీరు వన్ టు వన్ క్లాసెస్ కూడా పర్సనల్ గా మీరు ఒక్కరికే కావాలి, డైరెక్ట్ గా కూడా వచ్చి రావచ్చు ఆఫీస్కి, లేదా వీడియో కాల్ ద్వారా నేర్చుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే, అది మ్యారేజ్ కోసమా, లవ్ లో ఫెయిల్ అయ్యారా, సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నారా, అలాంటి పరిస్థితులు మీ చుట్టూ ఉన్నాయా, ఇంకా చాలా చాలా ఇబ్బందులు ఉంటాయి అనేక మందికి. లైఫ్ పార్ట్నర్ సరైన వ్యక్తిని కోరుకునే విధానం తెలియకపోవటం, మళ్ళీ మళ్ళీ మిస్టేక్స్ చేస్తూ నెగిటివ్ పీపుల్స్ని లైఫ్లోకి ఆకర్షించి బాధలు పడటం, సరైన జాబ్ని ఆకర్షించలేకపోవటం, లేదా జాబ్లో ప్రమోషన్ రాకపోవటం, లేదా కంపెనీలో వేధింపులు, ఎన్నిటికీ సమాధానాలు పర్సనల్గా కూడా మీరు తెలుసుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.